This is wider view of my room. Smaller room, bigger wider view. ఈ పక్క lighting బాగుంది కదా. ఓకే, డెస్క్ అంటే గుర్తొచ్చింది, నాది చాలా మెస్సీ మెస్సీగా ఉంది నా డెస్క్, చాలా చిన్నది. అందుకని ఈరోజు desk makeover చేయబోతున్నాను. వేరే డెస్క్ అవైలబుల్గా వచ్చింది, కొంచెం దానికన్నా కొంచెం పెద్దది. సో దాన్ని యూస్ చేసి డెస్క్ సెటప్ని మారుద్దాం. అదొక యాక్టివిటీ రూమ్ క్లీనింగ్లో. Let's see. ఈరోజు ఇండైరెక్ట్గా చెప్పాలంటే రూమ్ మేక్ ఓవర్ ఉంది. రూమ్ క్లీనింగ్ అంటారు కొంతమంది, దీన్ని మేక్ ఓవర్ అంటారు. సో ఇదే నేను చెప్పిన డెస్క్, కొంచెం డెలికేట్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the days నేను ఆఫీస్ నుంచి వర్క్ చేస్తుంటాను, బట్ ఈవినింగ్ వచ్చినాక లేదా మార్నింగ్ నాకు కాల్స్ నడుస్తూ ఉంటాయి. కొంచెం కొంచెం కుదిరినంతలో డెస్క్ పెట్టుకుందామని. సో ఈ డెస్క్ని ఈ డెస్క్ని ఈ డెస్క్తో రీప్లేస్ చేద్దాం. ఇది కొంచెం పెద్దది, స్పేషియస్గా ఉంది, రీప్లేస్ చేద్దాం. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే విండో సైడ్ వేద్దామా లేదా ఈ సైడ్ వేద్దామా అన్నది క్వశ్చను. ఫస్ట్ విండో సైడ్ వేసి చూద్దాం, బాగుంది అంటే కంటిన్యూ చేద్దాం, లేదంటే ఆపోజిట్ సైడ్ మారుద్దాం. That is the plan. Okay, and మనకు బెడ్ సైడ్ టేబుల్ కూడా ఉంది. ఇది మనకి ఎప్పుడైనా, I mean ఎప్పుడైనా కాదు, నైట్ పనుకునేటప్పుడు లేదా లంచ్ చేసేటప్పుడు, I mean మెక్కి తినేటప్పుడు చూసుకోవడానికి అదనమాట. This is wider view of my room. Smaller room, bigger wider view. ఫైనల్గా అయితే మేక్ ఓవర్ అయితే అయిపోయింది. చిన్న మేక్ ఓవర్, రూమ్లో ఉండేది ఏమీ నేను బయటపడలేదు, జస్ట్ ప్రాపర్గా యూటిలైజ్ చేశాను అనమాట. సో ఇక్కడ ఇంతకుముందు నా డెస్క్ని తీసుకొచ్చేసి నా బెడ్ సైడ్ టేబుల్ దగ్గరికి పెట్టేశాను. సో ఇలా అనమాట. సో నా బెడ్ సైడ్ టేబుల్ దగ్గర పెట్టేసడం వల్ల నాకు ఒక 2 లేయర్స్ స్పేస్ వచ్చింది. సో ఇది పైన అంతా నా రెగ్యులర్ యూసేజ్ గ్యాడ్జెట్స్ కానీ లేదా బుక్స్ కానీ పెట్టేసి కింద స్టిల్ అగైన్ వస్తుంది. మన అలెక్సా కొత్తగా వచ్చింది కాబట్టి అలెక్సా అక్కడ పెట్టాము. సో ఇది సెటప్. ఇక్కడ ఇంకా కొంచెం చేంజెస్ ఉన్నాయి. Back to the desk. ఇది ఇది రెగ్యులర్గా మన desk makeover అయిన డెస్క్ అనమాట. బాగుంది కదా? What is your comment? ఎలా ఉందో మీ కామెంట్ చెప్పండి. సింపుల్ డెస్క్ మీకు చూపిస్తాను. ఇక్కడ గురువు గారు ఉన్నారు. గురువు గారు మనకి గురువు గారు ఇంపార్టెంట్. ఇది ఓవరాల్ ఫైనల్ లుక్ అయితే పెద్ద కాస్ట్లీ మేకోవర్ అయితే కాదు, బట్ ఉన్న దాంట్లో సింపుల్గా మనకి ఈవెన్ ఒక మెటల్ రావడం వల్ల ఇది చిన్న ట్రైపాడ్ స్టాండ్ లాగా కూడా యూజ్ అవుతుంది మనకు ఒక సైడ్ ఉండడం వల్ల. నమస్తే నమస్తే మిత్రులారా. సో మార్నింగ్ సండే మార్నింగ్ కొంచెం ప్రొడక్టివ్ వర్క్ అనిపించింది ఇదంతా క్లీన్ చేసేయడం వల్ల. ఇంకా క్లీనింగ్ వర్క్ ఉంది, let's jump into that.